హాయ్ అండి. ఏదో ఊళ్ళో పెళ్ళి జరుగుతూ ఉంటే కుక్కలు హడావుడి చేస్తూ ఉంటాయి. అట్లాగూ అసలు మన తెలుగు రాష్ట్రంలో రాష్ట్రాలలో ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాయరోగాలు మామూలుగా మాయరోగాలు లేవు. ఇంకోటి ఏంటంటే దీనన్నిటికీ కూడా వెనకాల ఉన్న ఒక రకమైన సూక్ష్మమైన పాయింట్ ఏంటంటే ఏదో ఒక విధంగా బై హుక్ ఆర్ క్రుక్ డబ్బు చేసుకోవాలి, డబ్బులు చేసుకోవాలి, డబ్బు సంపాదించుకోవాలి, ఎవరో ఒకళ్ళ మీద బురద చల్లాలి, ఎవరో ఒకళ్ళ మీద ఎవరో ఒకళ్ళ మీద వాళ్ళ నెపంగా పెట్టి. పవన్ కళ్యాణ్ కొడుకు అబ్బాయి చిన్న పసిపిల్లాడు, ఏదో ఏదో చిన్న గాయాలు తగిలినాయి ఫైర్ యాక్సిడెంట్లో సింగపూర్లో ఏదో తీసుకొచ్చారు, అయిపోయింది. వాళ్ళ మదరు అన్నా లెజినేవా, సరే ఆవిడేదో మొక్కుకున్నట్టున్నది, అంటే ఆయన భర్త మరి హిందువు కాబట్టి, లేకపోతే ఆయన ఆయన తెలుగు తెలుగు రాష్ట్రాల్లో ఒక ప్రముఖుడు కాబట్టి, ఆ ప్రముఖుడికి ప్రముఖుడు ఉన్న చోట తిరుపతి దేవాలయం ఉన్నది కాబట్టి ఏదో తలనీలాలు ఇస్తానని మొక్కుకుని ఉండొచ్చు. ఎందుకంటే ఏ తల్లికైనా పిల్లల ప్రాణము, పిల్లల పిల్లల ఆరోగ్యమే ముఖ్యం. అయితే ఆవిడేదో మొక్కుకున్నది, ఏదో తలనీలాలు ఇస్తానన్నట్టు ఇస్తానని అనుకున్నది, ఇచ్చినట్టున్న ఇచ్చేసి ఇచ్చింది. తర్వాత ఏంటంటే అన్నదానంలో కూడాను ఒక పదిహేడు లక్షలు ఏవో ఇచ్చి అన్నదానానికి కూడాను అబ్బాయి పేరు మీద ఇచ్చేసి ఏదో అన్నదానం. ఇంకోటి ఏంటంటే ఏదో డిక్లరేషన్ కూడా ఇచ్చింది ఆవిడ స్వతహాగా పుట్టుకతో ఇది కాబట్టి, క్రిస్టియన్ కాబట్టి. అయితే ఇప్పుడు సరే ఒక ఒక పాశ్చాత్య వెస్ట్రన్ లేడీ, ఒక మామూలుగా మన దేశ విదేశీయురాలు మన మన తెలుగు వాళ్ళని పెళ్లి చేసుకోవటం అంటే విదేశీయులు అంటే తెల్లగా మెరిసిపోయే వాళ్ళు ఉంటూ ఉంటారు కదండి, అట్లాగూ అది విచిత్రంగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా యాక్చువల్గా చెప్పాలంటే. అయితే వాళ్ళకి ఏం చెప్పాలో అట్లాంటి ఒక ఒక లేడీ విదేశీయురాలు మొత్తము తన తలనీలాలు ఇచ్చేసేసి ఒక గుండులా గుండుతో కనిపిస్తుంటే వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. తట్టుకోలేకపోయి ఏం చేయాలో తెలియటల్లా, ఏం చేయాలో తెలియ తెలియకుండా ఏంటంటే ఏదో ఒకటి ఏదో ఒకటి అసలు దాని మీద ఇప్పుడు ఆ ఆ విషయం మీద ఫోకస్ చేయాలన్నమాట. ఫోకస్ చేసి ఆవిడ ఇట్లా చేయింది చేసింది, అట్లా చేయకూడదు, ఇట్లా చేయకూడదు కదా, అట్లా చేయకూడదు కదా, ఎట్లా చేయకూడదు, ఆవిడ ఎవరి ఇష్టాలు వాళ్ళవి, తలనీలాలు ఇవ్వకూడదు అని కొంతమంది అంటారు. తలనీలాలు అదేంటి సుమంగళిగా ఉన్నవాళ్ళు తలనీలాలు ఇవ్వకూడదు అంటే ఇంతవరకు ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఇవ్వలేదు ఇవ్వలేదండి, నాకు అర్థం కాదు. లక్షల కోట్ల మంది ఇచ్చారు, నేను ఎంతోమందిని చూశాను. మన పల్లెటూళ్ళల్లో మామూలు అమలాపురం అటువైపు గోదావరి జిల్లాల్లో వాళ్ళు చాలామంది ఎంతోమందిని చూశాను అక్కడే. అంటే అక్కడ ఆంధ్రప్రదేశ్ గోదావరి జిల్లా ప్రామినెంట్ కాబట్టి చెప్తున్నాను. చాలామంది మా బాపట్ల జిల్లాగా బాపట్ల బాపట్ల గుంటూరు జిల్లా కావచ్చు, అక్కడంతాను నేను చిన్నప్పుడు ఎంతోమందిని చూస్తూ ఉండేదాన్ని నేను. మా మా ఇళ్లల్లో మా మాకు కనిపించిన, మా ఊర్లో కనిపించిన చాలామంది లేడీసు తలనీలాలు ఇచ్చి తిరుపతి వెళ్ళి తలనీలాలు ఇచ్చేస్తూ ఉండేవాళ్ళు. దాని పెద్ద విషయం ఏముంది, ఇవాళ ఏదో కొత్తగా అమ్మాయి ఏదో ఇచ్చినట్టుగాను అది మొత్తం వాళ్ళ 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 కుటుంబానికి చెందిన ఒక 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 వ్యక్తిగతమైన విషయం, అది మనం పట్టించుకోకూడదు. మనం అసలు అన్న అసలు అన్ని అసలు అంటే ఏంటంటే సెలబ్రిటీల ఇళ్లల్లో ఏది జరిగినా అన్నీ మనకే కావాలి, అన్నీ మనకే కావాలి, ఓ పూనకాలు వచ్చేస్తాయి అన్నమాట. అయితే కొత్తగా ఒక ఈ సోషల్ మీడియా ఒకటి ఓ ఊదరగొట్టి చచ్చిపోతున్నారు. ఏంటంటే ఇదే అందుకే చెబుతున్నాను, ఊళ్ళో పెళ్ళి కుక్కల హడావిడి అని. సోషల్ మీడియా కూడా ఒక అర్థం పర్థం ఉండాలి, ఒక లిమిట్ లిమిట్స్ ఉండాలి. ఏమి లిమిటు పాడు ఏం లేదు. ఏంటి ఒక గరికపాటి పాత ప్రవచనాలు ఏవో తీసుకొచ్చి అవన్నీ కూడాను ఇప్పుడు చూపిస్తున్నారు అన్నమాట. ఆయన ఏం చెప్తాడంటే, ఆయన ఆయన చెప్పే సారాంశం ఏంటంటే, ఆడవాళ్ళు ఇట్లా తలనీలాలు ఇవ్వకూడదు, అదిగో ముఖ్యంగా ఎవరంటే భర్త ఉన్నవాళ్ళు ఇవ్వకూడదని అది ఆయన అభిప్రాయం చెప్పుంటాడు. ఆయన ఆయన చెప్తే అది ఏదన్నా ఒక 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 సుప్రీంకోర్టు రూలింగ్ అయిపోతుందా, ఒక తీర్పు ఇచ్చినట్టు అయిపోతుందా? ఏమి లేకపోతే సనా సనాతన ధర్మం సనాతన ధర్మం అని చెప్పి ఓ నోళ్ళు కొట్టుకునే వాళ్ళు, గుండెలు బాదుకునే వాళ్ళకి ఏమన్నా అదేమన్నా ఆయన చెప్పింది ఏదన్నా చాలా అవుతుందా? ఎవడి సనాతన ధర్మం వాడిది, ఎవడి ఇష్టం వాడిది, ఎవరి ధర్మం వాడిది, ఎవరు నమ్మిన సిద్ధాంతం వాళ్ళది. అంతేగాని ఏదో అమ్మాయి ఏదో అమ్మాయి దోన అమ్మాయిని వదిలిపెట్టేయచ్చు కదా, ఓ చచ్చిపోవటం అనమాట. అసలు అవి ఇప్పుడు అసలు ఆ సోషల్ మీడియాలో అన్నీ ఇవే అనమాట. అంటే ఏంటంటే ఇండైరెక్ట్గా ఎక్కించటం అనమాట. అమ్మాయి ఇట్లా చేసింది తప్పు, చూసావా విదేశీయురాలు క్రిస్టియన్ అయి ఉండి మన మన నమ్మకాలు మన నమ్మకాల మునష్టాల ఏదో ఒకటి తగలబెట్టేసి ఏదో ఒకటి అనుకుందాం మనం, మనకి ఎందుకు అనవసరం వాళ్ళ. అప్పుడు అది అమ్మాయి వ్యక్తిగతమైన విషయం, ముఖ్యంగా ఒక ఒక తల్లిగా వ్యక్తిగతమైన విషయం, ఒక ఒక దేవు దేవుడికి అలా అర్పించటం అనేది వ్యక్తిగతమైన విషయం. ప్రతి దానిలో మనమే దూరిపోవాలి, ప్రతి ప్రపంచంలో ఏం జరిగినా మనకే కావాలంటే ఎట్లాగండి? కాబట్టి ఇప్పటికైనా వదిలిపెట్టేసేసేయండి, ఆ గోల వదిలిపెట్టేస్తే చాలా బాగుంటుంది. అది వాళ్ళ మొత్తం కంప్లీట్గా పూ వాళ్ళు వాళ్ళ విషయాలు వాళ్ళ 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 వ్యక్తిగతమైన వాళ్ళ కుటుంబానికి వ్యక్తిగతమైన విషయం. కాబట్టి ఈ పిచ్చి పిచ్చి వీడియోలు చూపించడం, మనుషుల మీద సెంటిమెంట్ల మీద దెబ్బ కొట్టాలి అని ప్రయత్నించడం, లేకపోతే మనుషుల మీద ఇంపోజ్ చేయటం, ఇట్లాంటి దిక్కుమాలిన వీడియోలన్నీ చూపించి ఆయన ఏదో చెప్పాడు, ఆయన చెప్పాడు, ఈయన చెప్పాడు, ఆయన చెప్పాడు. గరికపాటి ఏమన్నా దేవుడా మనకేమన్నా?
కాదు కదా. ఆయన ప్రవచనకర్త, ఆయనకి ఆయనకి నచ్చిన విధంగాను ఆయనకి ఆయన నమ్మిన విధంగాను ఆయన చెప్పుకున్నాడు. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా ఎన్ని చెత్త చెదారాలన్నీ కూడాను చూపించకుండా ఉంటే నయము, అన్ని చెత్త చెదారాలన్నీ కూడా నెత్తి మీద రుద్దకుండా ఉంటే బాగుంటుంది. వాళ్ళ దోవను వాళ్ళు వదిలిపెడితే ఆ అమ్మాయి ఏదో అమ్మాయి శుభ్రంగా ఏదో చక్కగా భక్తి భావంతో ఏదో శుభ్రంగా చేసుకుంటుంది. ఆ అమ్మాయితో అమ్మాయి మీద పడాలి పడి ఏడవ ఏడవలసిన అవసరం ఏముంది? ఇప్పుడు చీఫ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ నచ్చలేదు ఆయన్ని అంటే అయిపోతుంది. ఆయన మీద ఏదన్నా ఆయన మీద కామెంట్స్ చేస్తే ఆయన ఏమన్నా ఒక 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 రకంగా ఆయన మీద వ్యాఖ్యానిస్తే అయిపోతుంది. ఆయన భార్యని, ఆయన పిల్లల్ని, ఆయన గోల ఇవన్నీ ఎంత ఎందుకు మనకెందుకంటా నేను. కాబట్టి ఇప్పటికైనా చెత్త చెదారాలన్నీ మానేసి సిగ్గు ఎగ్గు తెచ్చుకుని కాస్త ఇట్లాంటివన్నీ కూడాను అనవసరంగా మళ్ళీ అంటాము ఈ జన సైనికులు ఇంకోటి ఏదో అంటాం వాళ్ళని, ఇంకొకటి ఏదో వాళ్ళు ఏదో చూపించటము, ఇదిగో జన సైనికులు రెచ్చిపోవటం. ఎందుకంటే వాళ్ళు కూడాను వాళ్ళ వాళ్ళ మనోభావాలు అనేవి ఉంటాయి కాబట్టి కొత్తగా ఇప్పుడు మనోభావాలు అనేవి బాగా ఎక్కువ దాని మీద ప్రొజెక్ట్ చేస్తున్నాం కాబట్టి దాన్ని ఫోకస్ చేస్తున్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడాను వాళ్ళ నిజంగానే మనోభావాలు దెబ్బతింటాయి. మళ్ళీ వాళ్ళ నాయకుడు వాళ్ళ నాయకుడికి సంబంధించిన విషయాల్లో ఇట్లా అక్కర్లేని పిచ్చివాగుడు వాగుతుంటే మండు మండు మండుతుంది వాళ్ళకు కూడా. కాబట్టి ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి. ఈ చెత్త చెదారం అన్నీ కూడాను అనవసరంగా కొత్తగా ఇప్పుడేదో కొంపలంటూ పోతున్నట్టు ఆ వీడియోలు తీసుకొచ్చి అవన్నీ బయటపెట్టి అవన్నీ ఏవో చూపించినంత మాత్రాన మన మన బుద్ధ మన బుద్ధి మన బుర్ర మన సొంతగా మనకు ఉండాలి. కానీ ఏదో ఎవళ్ళో చెప్పారని చెప్పి వాళ్ళు చెప్పిందే ఏదో గుడ్డిగా గుడ్డెద్దు చేలో పడ్డట్టు నమ్మేసేసి ఏదో అబ్బో ఆయన చెప్పేసేసాడు కాబట్టి ఇదే కరెక్టు, ఇదే మ్యాండేటు, ఇదే కరెక్ట్, అసలు మొత్తం ధర్మం అన్నా న్యాయం అన్నా మొత్తం అసలు మొత్తం అసలు మనుధర్మశాస్త్రం అన్న అన్న అన్నిటికీ కూడాను అదిగో గరికపాటి గారే అని చెప్పటం అనేది ఆపేసేస్తే చాలా మంచిది. సో వాళ్ళ వాళ్ళ ఆ కుటుంబాన్ని ఆ కుటుంబాన్ని పవన్ కళ్యాణ్ కుటుంబం అనొచ్చు, లేకపోతే డిప్యూటీ సీఎం కుటుంబం అనొచ్చు, ఏదైనా అనొచ్చు, వదిలేస్తే బాగుంటుంది అంతే. అంతేగాని వాళ్ళు ఎంబడబడి వాళ్ళు ఏం చేసినా వాళ్ళు ఏం చేసినా సిగ్గు ఎగ్గు లేకుండా మనుషులు ఎంబడి సెలబ్రిటీస్ అయితే ఇంత మాత్రాన వాళ్ళ గురించి వాళ్ళు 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 ఎంబడబడాలా? సో ఇవన్నీ ఆపేస్తే మరి చాలా బాగుంటుందని నా ఉద్దేశం. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్ అండి. Love you all. Bye.